హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ సెల్ఫ్ కంట్రోల్. ఈ కథ పైన మాత్రం మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పనిసరిగా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నవీన్కి శ్రావ్యకి రెండు రోజుల క్రితమే పెళ్ళయింది. చూడచక్కని జంట. ఇద్దరిది లవ్ మ్యారేజ్. పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఆ రోజే వారికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. నవీన్ శ్రావ్య కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. అతనికి చాలా ఆతృతగా, కొంచెం బెరుకుగా కూడా ఉంది. శ్రావ్యతో అప్పుడప్పుడు ముద్దులు, హగ్గులు తప్ప ఎప్పుడూ బౌండరీ దాటలేదు. శ్రావ్యతోనే కాదు, ఇంకా ఎవరితో కూడా అతను ఎఫైర్స్ పెట్టుకోలేదు. అమ్మాయికి భర్తతో పెళ్ళైన తర్వాత మాత్రమే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండాలని ప్రతి అబ్బాయి ఎలా కోరుకుంటాడో అమ్మాయి కూడా అలానే ఆలోచిస్తుంది కదా, అలానే ఉండాలి అనే ఆలోచన నవీంది. అందుకనే ఇన్నేళ్ల నుంచి తన శీలానికి తాళం వేసి పెట్టాడు. ఫ్రెండ్స్ ఏం కాదురా, మగాడు అన్నాక ఆ మాత్రం ఎంజాయ్ చేయకపోతే వాడు అసలు మగాడే కాదు అని రెచ్చగొట్టినా కూడా నవీన్ మాత్రం తన డెసిషన్ మీద స్టికాన్ అయి ఉన్నాడు. ఫ్రెండ్స్ ఎగతాళి చేశారు. రేపు పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాక మెమ్మే బెబ్బే అంటావేమో, ఒక్కసారైనా ట్రైన్ అవ్వరా అంటే వినలేదు అని. మీకు వచ్చే వైఫ్ కూడా అలానే అనుకుంటే అప్పుడేం చేస్తారా మీరు అన్నాడు నవీన్. ఆ మాటకి అందరి నోళ్ళు మూతలు పడ్డాయి. కానీ రొమాన్స్లో ఫస్ట్ స్టెప్ తీసుకోవాల్సింది మగాడేరా, అందుకే లేడీస్కి ఎలాంటి ట్రైనింగ్ అవసరం లేదు, మగాడికి మాత్రం కావాల్సిందే అన్నారు. అందుకే నవీన్ కొంచెం బెరుకుగా ఉన్నాడు. కొంచెం టెన్షన్ పడుతున్న నవీన్ని వాళ్ళ తాతయ్య పక్కకు తీసుకెళ్ళి, ఒరే మనవడా, చెరువులో చేప పిల్లకి ఈత, కోకిలమ్మకి పాట, పక్షికి గాల్లో ఎగరటం ఎవరూ నేర్పనవసరం లేదు. ఇది కూడా అంతే. రంగంలోకి దిగితే నీకు తెలియకుండానే దూసుకు వెళ్ళిపోతావు అని భుజం తట్టి ధైర్యం చెప్పాడు. మన నవీన్ బాబు కూడా ఇంటర్నెట్లో సమాచారం సేకరించాడు. కొన్ని వీడియోస్ కూడా చూశాడు. ఏం చేయాలో అతనికి బాగానే అర్థమైంది. అయినా కొత్త కనుక కొంచెం బెరుకుగా ఉంది. అప్పుడే గది బయట అమ్మలక్కలు నవ్వులు వినిపించాయి. శ్రావ్యకి ఏదో చెప్పి ఆమెను గదిలోకి నెట్టి తలుపులు వేసుకున్నారు. శ్రావ్య సిగ్గుపడుతూ నుంచుంది. పాల గ్లాసుతో తెల్లటి చీర మీద చెంకీ వర్క్ వచ్చి మెరిసిపోతూ అపర రతీదేవిలా నుంచున్న శ్రావ్యని చూసి మతిపోయింది నవీన్కి. తిను నేను ఇన్నేళ్లుగా చూస్తున్న శ్రావ్యనా, ఎంత అందంగా ఉంది అనుకున్నాడు. లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడు. శ్రావ్యకి ఎందుకో చెప్పరాని సిగ్గు కమ్మేసింది.
తల వంచుకొని అలాగే నిలబడింది. నవీన్ తలుపు గడివేసి శ్రావ్య భుజం చుట్టూ చేయి వేసి బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళి కూర్చోపెట్టాడు. ఆమె ఎదురుగా కూర్చున్నాడు. చేతిలోని పాల గ్లాస్ అతనికిచ్చింది. దాన్ని తీసి పక్కన టీపాయి మీద పెట్టి శ్రావ్య గడ్డం పట్టి ఆమె మొహాన్ని పైకెత్తాడు. ఆమె కళ్ళు సిగ్గుతో మరింతగా వాలిపోయాయి. ఎందుకురా అలా సిగ్గుపడుతున్నావు? నేనేమైనా కొత్తవాడినా? దాదాపు నాలుగు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. అప్పటి నుంచి మనమిద్దరం ఒకరికి ఒకరం తెలుసు. ఎందుకలా సిగ్గుపడుతున్నావు? ప్లీజ్ శ్రావ్య, ఒక్కసారి చూడిటు అన్నాడు. సిగ్గుతో ఎర్రబడ్డ ఆమె మొహం, వాలిపోయిన ఆమె కళ్ళు ఆమెకు మరింత అందాన్నిస్తున్నాయి. ఆమె మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని వాలిపోయిన ఆమె కళ్ళ మీద ముద్దులు పెట్టాడు. కొన తేలిన ఆమె ముక్కుకి ఉన్న డైమండ్ ముక్కు పుడక తళుక్కున మెరిసి ఆమె మొహానికి మరింత శోభనిస్తోంది. ఆ ముక్కు పుడక మీద మరో ముద్దిచ్చాడు. ఆమె ముక్కుకి ముక్కు పుడక ఉంటే చాలా బాగుంటుందని తానే ముక్కు కుట్టించి ఆ డైమండ్ ముక్కు పుడక కొనిచ్చాడు. ఎర్రబడ్డ ఆమె చెక్కిళ్ళని తన పెదవుల తడితో అద్దాడు. ఏంటి మాట్లాడవా? ఈరోజు మౌనవ్రతమా అంటూ ఆమె చేతుల్ని తన భుజాల మీద వేసుకుని ఆమెను గట్టిగా కౌగిలించుకొని చిన్నగా వణుకుతున్న ఆమె పెదవులు అందుకున్నాడు. సిగ్గుపడుతూనే అతని ముద్దుకు సహకరిస్తూ అతని మెడ చుట్టూ చేతులు పెనవేసింది. ముద్దును కూడా ఇంతకుముందు పె ఇంతకుముందు ఎప్పుడూ పెదవుల దాకా రానివ్వలేదు శ్రావ్య. చాలా పద్ధతి సాంప్రదాయాల్లో పెరిగిన అమ్మాయి. చదువుకున్నా జాబ్ చేస్తున్నా కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. నవీన్కు కూడా అదే నచ్చింది ఆమెలో. అందుకే అదే తొలిముద్దు ఇద్దరికీ. అధరామృతపానంలో ఈ లోకాన్ని మర్చిపోయారు ఇద్దరు. కాసేపటికి ఆమె పెదవులను వదిలి ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. కొంచెం సిగ్గు వదిలిన శ్రావ్య పాల గ్లాసు తీసుకొని నవీన్కి ఇచ్చింది. ముందుగా ఆమెతో కొన్ని పాలు తాగించి మిగతావి తను తాగాడు. గ్లాస్ పక్కన పెట్టి శ్రావ్య మూతికి అంటిన పాలను చూపించాడు. ఆమె తుడుచుకోబోతుంటే నేను తుడుస్తాను ఉండు అంటూ తన నాలుకతో ఆమె పెదవులను శుభ్రం చేశాడు. మళ్ళీ పెదవుల ప్రణయం, నాలుకల సయ్యాట మొదలయ్యింది. ఈసారి మరింత ఎక్కువసేపు కొనసాగింది. ఆమె పెదవుల నుంచి అతని పెదవుల పయనం మెడ మీదకి, ఆ పైన ఎద మీదకి, అలా ఆమె ఒళ్ళంతా అతని పెదవులు ప్రయాణిస్తూనే ఉన్నాయి, ఆమె అందాల నిధులను వెతుక్కుంటూ.
అతని పెదవులు తాకిడికి ఆమె ఒళ్ళంతా వేడెక్కిపోయింది. తనువు తాపంతో తపించిపోయింది. అతను మాత్రం తాను తొందరపడకుండా, ఆమెను తొందర పెట్టకుండా, హడావుడి లేకుండా తాను తెలుసుకున్న దాని ప్రకారం అందాల వేటని కొనసాగిస్తూ శృంగార యుద్ధాన్ని కొనసాగిస్తున్నాడు. ఇన్నేళ్లుగా భద్రంగా దాచుకున్న ఆమె అందాలని అతనికి అంకితం చేసింది. అతను కూడా తొలిసారిగా తన యవ్వనాన్ని ఆమె సొత్తు చేశాడు. వాళ్ళ తాత చెప్పినట్లుగా చెరువులో చేప పిల్లలకి ఎవరూ ఈత నేర్పనవసరం లేదన్నట్లుగా శృంగార సాగరంలో స్వేచ్ఛగా ఈదుకుంటూ ఆమెలో కలిసిపోయాడు. తొలి కలయిక మొదట ఇద్దరికీ కొంచెం బాధ కలిగించినా తర్వాత దానిలోని ఆనందాన్ని, సుఖాన్ని గుర్తించి స్వర్గపురం అంచుల్ని తాకి వచ్చారు. ఒకరి మీద ఒకరికి కావలసినంత ప్రేమ ఉంది, చెప్పుకోలేనంత కోరిక ఉంది. అందుకే వారికి ఆ తొలి కలయిక అంతులేని ఆనందాన్ని ఇచ్చింది. తొలిసారిగా అంత సుఖాన్ని చవిచూసిన తనువులు ఊరుకుంటాయా? మళ్ళీ మళ్ళీ తమకి ఆ సుఖం కావాలని సతాయించాయి. మొదటి రాత్రిని శివరాత్రి చేశారిద్దరూ. తెల్లవారి మూడు గంటల వరకు శృంగార సాగర మథనం కొనసాగించి కోడి కూస్తుండగా ఒకరి కౌగిల్లో ఒకరు నిద్రలోకి జారుకున్నారు. ఒక్క రాత్రికి శృంగారంలో పాఠాలు నేర్పే స్థితికి వచ్చాడు నవీన్. అలా వారి సంసారం నల్లేరు మీద నడకలా హాయిగా సాగిపోతోంది. నవీన్ అమ్మా నాన్న కూడా చాలా మంచివాళ్ళు. కోడలికి ఎక్కడ నొప్పి తగులుతుందో అని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు సుభద్ర, శ్రీనివాసులు. తన అదృష్టానికి మురిసిపోతూ ఉంటుంది శ్రావ్య. తనని అమితంగా ప్రేమించే భర్త, కూతుర్లా చూసుకునే అత్తామామ. ఓ ఆడపిల్లకి ఇంతకంటే సంతోషమేముంటుంది? వాళ్ల పెళ్ళయి ఆరేళ్ళవుతోంది. ముద్దులు మూట కట్టే పాప కూడా పుట్టింది. తనకి నాలుగు సంవత్సరాలు. తాత నానమ్మ తమ మనవరాలతో ఆడుకుంటూ కొడుకు కోడలు సంతోషం చూస్తూ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంతా బాగుంటే మనకు ఇక కథ ఏముంది? అసలు కథ, అసలు ట్విస్ట్ ఇప్పటి నుంచే మొదలవుతుంది. ఈ మధ్య నవీన్ శ్రావ్యతో తేడాగా బిహేవ్ చేస్తున్నాడు. అది ఎవరికీ చెప్పుకునేది కాదు. శృంగారంలో వింతపోకడలు, వికృత చేష్టలు చేస్తున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడు నవీన్ కౌగిల్లో కరిగిపోదామా అని ఎదురు చూసే శ్రావ్య ఇప్పుడు రాత్రి అవుతుంటేనే భయపడుతోంది అతని వింత చేష్టలకి. అంగచూషణ ఆమెకెందుకో ఇష్టం ఉండదు. ఆమె అభిప్రాయానికి విలువ ఇచ్చేవాడు అంతకుముందు. ఇప్పుడు అలా కాదు, బలవంతంగా తను అనుకున్నది చేపిస్తున్నాడు. అంతేకాకుండా తను ఎంత బాధపడుతున్నా పట్టించుకోకుండా అన్యాచురల్ సెక్స్ చేస్తున్నాడు. ఒకటి రెండు సార్లు అలవాటైతే అదే బాగుంటుంది అని వితండవాదం చేస్తున్నాడు. ఎందుకు నవీన్ ఇలా సడన్గా మారిపోయాడు అర్థం కావటం లేదు.
ఇంతకుముందు తన అనుమతి తీసుకుని స్మూత్గా చేసేవాడు. ఇప్పుడేమో పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. తను వేరుగా పడుకుంటే మా ఇద్దరి మధ్య ఏం గొడవలు వచ్చాయో అని అత్తయ్య మామయ్య బాధపడతారు. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంది శ్రావ్య. మిగతా విషయాల్లో తనతో ఎంతో ప్రేమగానే ఉంటున్నాడు. రాత్రి అయితేనే అతన్ని చూస్తే భయమేస్తుంది తనకి. శ్రావ్య అతను ఎందుకు ఇలా మారిపోయాడు అని తరచి తరచి అడిగింది. నేనేం మారిపోలేదురా, కొంచెం వెరైటీగా కోరుకుంటున్నాను అంతే అంటున్నాడు. భర్త కోరిక కాదనలేకపోతుంది, తను బాధ భరించలేకపోతుంది. ఆ మాట చెప్తే కొంచెం ఓర్చుకో బంగారం, ఏమీ ఉండదులే, కొన్ని రోజులు పోతే అలవాటవుతుంది అంటున్నాడు. అసలు అలా ఎందుకు, ఇదివరకులా మామూలుగా ఉండొచ్చు కదా అంటుంటే నాకు అలా తృప్తిగా లేదు, ఇలాగే బాగుంది, ప్లీజ్ బంగారం కొంచెం కోఆపరేట్ చేయి అంటున్నాడు. సరే అని భర్త కోరిక కాదనలేక తనే బాధను భరిస్తూ తల వంచుతుంది. కానీ ఇదివరకు ఎప్పుడూ లేనట్లుగా కొత్తగా పక్క ఫ్లాట్లో ఆడవాళ్ల వంక ఆకలిగా చూడటం, వాళ్ళ అందాలని కళ్ళతోనే తడిమేయటం ఇలాంటివి కూడా గమనించింది. ఎందుకు ఇంత వింతగా అన్యాచురల్గా బిహేవ్ చేస్తున్నాడు? ఎంతో పద్ధతిగా ఉండే తన భర్త అలా తయారయ్యేటప్పటికీ ఆమె సహించలేకపోయింది. అసలు నవీన్ ఎందుకిలా మారిపోయాడు అని అతన్ని గమనించసాగింది. ఈ మధ్య ఎక్కువగా ఫోన్ చూస్తూ ఉన్నాడు. తను వచ్చేటప్పటికి టక్కున ఫోన్ ఆఫ్ చేస్తున్నాడు. అలాంటప్పుడే తనతో డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. అసలు ఇతను ఫోన్లో ఏం చూస్తున్నాడో తెలుసుకోవాలని అతను పడుకున్నాక అతను ఫోన్ తీసుకుని బ్యాక్ హిస్టరీ చూసింది. అది చూసి అదిరిపోయింది. అక్కడ అతను భూతు కథలు చదువుతున్నాడు. ఆ కథలు చూసిన శ్రావ్యకి మైండ్ బ్లాస్ట్ అయింది. చిచి, తన నవీన్ ఇలాంటి స్టోరీస్ చదువుతున్నాడా అని నివ్వెరపోయింది. ఆ కథల్లో వావి వరసలు మరిచి అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు, పిన్నితో అత్తతో, చదువు నేర్పే గురువుతో, మరీ నీచంగా తండ్రి కూతుళ్ళు, తల్లి కొడుకులు సెక్స్ చేస్తున్నట్లుగా కథలు, ఓ మగాడితో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు, ఓ ఆడదానితో ఇద్దరు ముగ్గురు మగాళ్ళు రొమాన్స్ చేస్తున్నట్లు కథలు. అదంతా చూస్తుంటే ఆ ఫోన్ని గోడకేసి పగలగొట్టాలి అనిపించింది. ఒళ్ళంతా తేళ్లు జెర్రులు పాకినట్లుగా అనిపించింది. ఆ హిస్టరీని మొత్తం డిలీట్ చేసింది. అలాగే ఆ యాప్ను కూడా డిలీట్ చేసింది. ఈ మధ్య అతను అన్న ఒక మాట గుర్తుకొచ్చింది. నీకు తెలుసా శ్రావ్య, కొంతమంది గ్రూప్గా రొమాన్స్ చేసుకుంటారట, చాలా బాగుంటుందట. కొన్ని పార్టీల్లో ఒకరి భార్యల్ని ఇంకొకరు మార్చుకొని రొమాన్స్ చేసుకుంటారట.
ఇదివరకు ఇవన్నీ విదేశాల్లోనే ఉండేవి, ఇప్పుడు మన దేశంలో కూడా జరుగుతున్నాయట అని అంటున్న నవీన్ని కాల్చేసే చూపులతో చూసింది శ్రావ్య. ఇప్పుడు ఆ దరిద్రం నాకెందుకు చెప్తున్నారు అంది సీరియస్గా. ఆహా, ఊరికే అంటున్నాను, నా ఫ్రెండ్స్ ఎవరో చెప్పారు అన్నాడు. అతను ఎందుకు చెప్పాడో ఇప్పుడు అర్థమైంది. నవీన్ పక్కన పడుకోవాలి అన్న అసహ్యంగా అనిపించింది. లేచి వెళ్ళి సోఫాలో పడుకుంది. ఆమెకు నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున ఎప్పుడో నిద్ర పట్టింది. అందులో భయంకరమైన కలలు. నవీన్ తనని ఏదో పార్టీకి తీసుకువెళ్ళాడు. ఓ నలుగురు మగాళ్ల మధ్య తనని వదిలిపెట్టి తను వెళ్ళి ఇంకొక అమ్మాయితో రొమాన్స్ చేస్తున్నాడు. వాళ్ళంతా తనను కోరికతో తినేసేటట్టు చూస్తున్నారు. వాళ్ళంతా తన దగ్గరగా వస్తున్నారు. అంతే, ఒక్కసారిగా నో అంటూ పెద్దగా కేకపెట్టి లేచి కూర్చుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు నవీన్. ఏమైందిరా శ్రావ్య, ఏం కావాలి, ఏమైంది, ఎందుకలా అరిచావు అన్నాడు ఆమె దగ్గరకు వచ్చి. వద్దు, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా వెళ్ళు అని అరుస్తోంది శ్రావ్య. నవీన్ని తాకనివ్వలేదు. ఏమైంది శ్రావ్య, నేను నవీన్ని, ఎందుకలా అంటున్నావు అన్నాడు గట్టిగా. ప్లీజ్ నువ్వు నా దగ్గరికి రావద్దు అని మోకాళ్లలో తల పెట్టుకుని గట్టిగా ఏడ్చింది శ్రావ్య. ఆమె పక్కనే కూర్చొని, ఏమైందిరా, ఏదైనా పీడకలా, నేనున్నానుగా, భయపడకు అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు నవీన్. నాకు నిన్ను చూస్తేనే భయమేస్తోంది, వెళ్ళు అవతలకి, నా దగ్గరికి మాత్రం రాకు అంటూ అతని చేతిని విసిరి కొట్టింది శ్రావ్య. ఏమైంది శ్రావ్య అంటూ భయపడుతూనే ఆమెను దగ్గరికి తీసుకోపోతున్న నవీన్కి దండం పెట్టి, ప్లీజ్ నా దగ్గరికి రాకు, నాకేం కాలేదు, నువ్వు వెళ్ళు అంటూ ఏడుస్తూ అలాగే పడుకుంది. ఏమైంది శ్రావ్యకి ఇలా బిహేవ్ చేస్తుంది? ఈ మధ్య తన వల్ల బాధపడుతుంది, అందువల్ల తను ఆ పిచ్చి కథలు చదవకుండా ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా చేసుకోలేకపోతున్నాడు. వాటికి అడిక్ట్ అయ్యాడు. అవి చదివి దిక్కుమాలిన ప్రయోగాలన్నీ శ్రావ్య మీద ప్రయోగిస్తున్నాడు. అందుకే తను భయపడుతుందనుకుంటా అని వెళ్ళి బెడ్ మీద కూర్చొని శ్రావ్య గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టక తన ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. తన ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న ఆ యాప్ లేకపోవడం చూసి, అయితే శ్రావ్య చూసేసిందన్నమాట, అందుకే అలా బిహేవ్ చేస్తుందన్నమాట అనుకున్నాడు. సిగ్గుగా అనిపించింది నవీన్కి శ్రావ్య మొహం చూడాలంటే. తెల్లవారి లేచి నవీన్తో ఒక మాట కూడా మాట్లాడలేదు శ్రావ్య. అతని పనులు మాత్రం అన్నీ చేసింది. ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరుతుంటే మమ్మీ డాడీ అంటూ ఎదురొచ్చింది పాప.
పాపను దగ్గరికి తీసుకుని ఆడుకుంటూ ముద్దు పెట్టుకోబోయాడు నవీన్. వెంటనే శ్రావ్యకు తన ఫోన్లో చూసిన కథలు గుర్తుకొచ్చి అతని వైపు ఈసడింపుగా చూసి పాప చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోయింది. నివ్వెరపోయాడు నవీన్. కిచెన్లో ఉన్న తల్లి వైపు చూశాడు. ఆమె పని హడావుడిలో ఉంది. ఇంకా నయం ఆమె చూడలేదు అనుకున్నాడు. శ్రావ్య తనని అసహ్యించుకుంటుంది అని అర్థమై బాధపడ్డాడు. అదే ఆలోచనలతో పగలంతా గడిపాడు. తను చాలా తప్పు చేస్తున్నాడు, అది తనకు అర్థమవుతుంది. కానీ తనని తాను నియంత్రించుకోలేకపోతున్నాడు. అవి చదవకూడదు అనుకుంటూనే చదివేస్తున్నాడు. తనకి అసహ్యంగానే ఉంటుంది, కానీ చదవకుండా ఉండలేకపోతున్నాడు. ఆలోచనలతో తల పగిలిపోతుంది. శ్రావ్యకి ఫోన్ చేశాడు. నేను ఇంటికి వెళ్తున్నాను, క్యాబ్లో రమ్మని. నవీన్ ఇంటికి రాగానే, ఏంటి నాన్న అప్పుడే వచ్చావు, శ్రావ్య రాలేదే అంది సుభద్ర గారు. లేదమ్మా, నాకు బాగా తలనొప్పిగా ఉంటే వచ్చేశాను అన్నాడు. అతనికి టాబ్లెట్ పడదు అని వేడిగా టీ చేసుకొని తెచ్చింది సుభద్ర. అవి తాగాక కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇలా పడుకో నాన్న, బామ్ రాస్తాను అని తన ఒడిలో పడుకోబెట్టుకుని కొడుకు తలకి జెండు బామ్ రాస్తోంది. తల్లి చేతి స్పర్శకి అతనికి తలనొప్పి చాలా వరకు పోయినట్లుగా అనిపించింది. అప్పుడే కావ్య ఇంట్లోకి వస్తుంది. శ్రావ్య, వీడి తల చూడు ఎలా ఎండిపోయిందో. రోజూ తలస్నానాలు చేస్తారు, ఆయిల్ మాత్రం పెట్టరు. తలనొప్పి రాకేమవుతుంది? ఆయిల్ ఇటు ఇవ్వమ్మా, కొంచెం వీడి తలకి పెడతాను అంది. నవీన్ను చూడగానే అయ్యో తలనొప్పి వచ్చింది అనుకుంటా అని బాధపడింది. అంతలోకే అతను చదివే స్టోరీస్ గుర్తు వచ్చి అసహ్యంగా అతని వైపు చూస్తూ, మీరు లేవండి అత్తయ్య, నేను పెడతాను అంది. పర్లేదులేమ్మా, నేను పెడతాను, నువ్వు ఇప్పుడేగా వచ్చావు, ఫ్రెష్ అయి రాపో, టీ పెట్టాను, వేడి చేసి తెచ్చుకో అని చెప్పింది సుభద్ర. అవసరం లేదత్తయ్య, నేను పెడతానన్నానుగా, లేవండి అంది సీరియస్గా. తల్లి కొడుకులు ఇద్దరు శ్రావ్యని అలాగే చూస్తూ ఉండిపోయారు. శ్రావ్య ఎప్పుడు అంత గట్టిగా మాట్లాడి ఎరగదు. అత్తగారిని మామగారిని ఎంతో మర్యాదగా చూస్తుంది. ఈరోజు ఇలా ఎందుకు మాట్లాడుతోంది అనుకుంది. నవీన్కి మాత్రం అర్థమైంది ఆమె ఎందుకు అలా మాట్లాడుతోందో. అతని కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె చూపుల్లో తన మీద కనిపిస్తున్న అసహ్యం చూసి ఆమె చేతికి ఆయిల్ బాటిల్ ఇచ్చి అక్కడ నుంచి లేచి వెళ్ళిపోయింది సుభద్ర. రూమ్లోకి రండి అని నవీన్కి సీరియస్గా చెప్పి తమ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది శ్రావ్య.
ఎందుకు శ్రావ్య అలా మాట్లాడావు? అమ్మ చూడు ఎలా బాధపడిందో. నా మీద కోపం నా మీద చూపించాలి కానీ అమ్మతో ఎందుకు అలా మాట్లాడావు అన్నాడు బాధగా నవీన్. ఎందుకంటే మీరు అందరినీ ఒకే దృష్టితో చూస్తారు కదా, మీరు చదివే కథల్లోలాగా అంది అసహ్యం నింపుకున్న గొంతుతో. ఆ కథల్లోలాగే మీకు కూడా మోరల్స్, ఎథిక్స్ అనేవి నశించిపోయాయేమో, కన్న తల్లి కన్న కూతురు అనే భేదం కూడా పోయిందేమో, వావి వరుసలు ఎక్కడ మర్చిపోతారో మీ కథల్లో వాళ్ళలాగే మీరు కూడా ఎక్కడ మీ కన్నతల్లితో కూడా అలా ప్రవర్తిస్తారో అని నా భయం. ఆ కథలు చదివే కదా నాతో ఇలా ప్రవర్తిస్తున్నారు అంది ఏడుస్తూ శ్రావ్య. నవీన్ ఆ మాటలు వినలేకపోయాడు. చెవులు గట్టిగా మూసుకున్నాడు. ఆ బాధ తట్టుకోలేకపోయాడు. శ్రావ్య కాళ్ళు పట్టుకుని, తప్పైపోయింది శ్రావ్య, ఎవరో ఫ్రెండ్స్ ఆ యాప్ బాగుంటుంది, ఆ స్టోరీస్ బాగుంటాయి అని చెప్తే సరదాగా చదవటం మొదలుపెట్టాను. చివరికి చివరికి అవి చదవలేని స్థితికి వచ్చాను. అంతేకాని నేను మరీ అంత నీచుడిని కాదు అన్నాడు. ఎందుకు కాదు? నాతో మీ ప్రవర్తన ఎలా ఉంటుంది? అవి చదివిన దగ్గర నుంచి మీ తల్లిని కూడా అలాంటి ఉద్దేశంతో చూడరని గ్యారంటీ ఏమిటి? మీరు మొన్నేమన్నారు? గ్రూప్ సెక్స్ బాగుంటుందా? భార్యలను మార్చుకుంటారా? మీ మనసులో ఉద్దేశం ఏంటి? ఏమనుకుంటున్నారు? పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తాను, భర్త అని కూడా చూడను, నిలువుగా నరికేస్తాను అంది ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంటే. సారీ శ్రావ్య, నన్ను క్షమించు, నేను తప్పు చేస్తున్నాను, అది నాకు తెలుసు. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. అంతేకాని నిన్ను తప్ప అలాంటి ఉద్దేశంతో ఇంకెవరిని ఇంతవరకు చూడలేదు. నీ మాటలు వింటుంటేనే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. సారీ శ్రావ్య, ఇంకా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటాను. ఇక ముందు ఎప్పుడూ ఇలాంటివి చదవను, చూడను. ప్లీజ్ శ్రావ్య, నన్ను క్షమించు అని ఆమె కాళ్ళు వదలలేదు. మీరేమీ చదువులేని మూర్ఖులు కారు, పెద్ద చదువులు చదివారు, జ్ఞానం ఉంది. నేను కంట్రోల్లో ఉండలేకపోతున్నాను అంటే అర్థమేమిటి? మీ మీద మీకు నియంత్రణ ఎందుకు ఉండటం లేదు? ఎవడో చెప్తే ఏదైనా చదివేస్తారా? ఏదైనా చూసేస్తారా? ఏదైనా చేసేస్తారా? మనమేం చేయాలి, ఏమి చేయకూడదు అని మీకు తెలియదా? మీరేమైనా చిన్నపిల్లవాడా నాకు తెలియదు అని తప్పించుకోవటానికి అంది కోపంగా శ్రావ్య. ఆ రోజు తిండి తిప్పలు లేకుండా ఏడుస్తూ అలాగే పడుకున్నారు శ్రావ్య, నవీన్ ఇద్దరు. సుభద్ర పిలిచిన తర్వాత తింటాం, మీరు తిని పడుకోండి అత్తయ్య అని చెప్పింది శ్రావ్య తలుపు కూడా తీయకుండానే. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరారు. కారు ఆఫీస్ వైపు కాకుండా ఎటో వెళ్తుంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అనుకుంటూ బయటికి చూస్తూ కూర్చుంది శ్రావ్య.
కారు ఓ హాస్పిటల్ ముందు ఆగింది. డాక్టర్ శశిభూషణ్ సైక్రియాటిస్ట్ అని బోర్డు ఉంది. అది చూసి కామ్గా కారు దిగి నవీన్ వెంట లోపలికి నడిచింది శ్రావ్య. నవీన్ తన ప్రాబ్లం చెప్పాడు. ఎవరో ఫ్రెండ్ పరిచయం చేసిన సైట్లోకి వెళ్ళి పిచ్చి పిచ్చి కథలు, పిచ్చి ఫిలిమ్స్ చూడటం అలవాటైందని, అది ఇప్పుడు చూడకుండా ఉండలేని స్థితికి వచ్చానని చెప్పాడు. గవర్నమెంట్ బ్యాన్ చేసినా కూడా ఈ సైట్స్ ఇలాగే నడుస్తూనే ఉంటున్నాయి. వాటికి కంట్రోల్ ఉండదు. ఒకసారి వాటిని చూస్తే చూసిన వాళ్ళు ఎంత చదువుకున్న వాళ్ళైనా విచక్షణ మరచి మళ్ళీ మళ్ళీ చూసి కంట్రోల్ తప్పి వాటికి బానిసైపోతున్నారు అని తిట్టాడు డాక్టర్ శశిభూషణ్. సోషల్ మీడియా, దీనిలోని విజ్ఞానం మనకు ఎంత మంచి చేస్తుందో అంతే చెడు చేస్తుంది. దానిలో ఉన్న మంచిని గ్రహించి చెడుని నియంత్రించగలగాలి. అదే మన గొప్పతనం. ప్రతి ఒక్కరికి సెల్ఫ్ కంట్రోల్ ఎంతో అవసరం. ఇలా చదువుకుని జ్ఞానం ఉన్న అన్నీ తెలిసిన వారే ఇలా చేస్తే ఇక చదువు పెద్దగా లేని వాళ్ళు, చిన్నపిల్లలు ఎంత పాడైపోతున్నారు వీటి వల్ల. నీ మనసు మీద మీకు ఎంత నియంత్రణ అవసరమో ఖచ్చితంగా మీ పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు దాని మీద మీ నియంత్రణ తప్పకుండా ఉండాలి అని అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి డైలీ యోగా చేసి ధ్యానం చేయమని చెప్పాడు. వారానికి ఒకసారి వచ్చి కౌన్సిలింగ్ తీసుకోమని చెప్పాడు. ఏవో మెడిసిన్స్ ఇచ్చాడు. ముఖ్యంగా యోగా, ధ్యానం ద్వారా మాత్రమే మన మనసుని మనం నియంత్రించుకోగలమని, మన పూర్వీకులు మనకి ఇచ్చిన వరం యోగా అని, దానిని ఇంటిల్లిపాది ఒక దినచర్యగా పాటించాలని అడ్వైజ్ ఇచ్చాడు డాక్టర్ శశిభూషణ్. అలాగే డాక్టర్ అని ఆయనకి నమస్తే చెప్పి వెళ్ళిపోయారు ఇద్దరు. మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకల్లా ఇంట్లో అందరూ టీవీలో యోగా క్లాసెస్ సీడీ వేసుకొని దాని ప్రకారం ఆసనాలు వేయసాగారు, పాపతో సహా. యోగా తర్వాత ఒక అర్ధగంట ధ్యానం చేసిన అనంతరం ఎవరికి వారికే తమ మనసు ఎంత ప్రశాంతంగా ఉందో అర్థమైంది. ఆ రోజు నుంచి ప్రతిరోజు అది దినచర్యగా మార్చుకున్నారు. శశిభూషణ్ గారి కౌన్సిలింగ్తో, యోగాతో, తన మనసు మీద తనకి వచ్చిన సెల్ఫ్ కంట్రోలింగ్తో నవీన్ ఫోర్న్ సైట్స్ చూడటం కానీ బూతు కథలు చదవటం కానీ చేయటం లేదు. అవి ఎదురుగా కనిపిస్తున్నా సరే వాటిని నెట్టేస్తున్నాడే తప్ప తన దృష్టిని వాటి మీదకి పోనివ్వటం లేదు. నవీన్ పూర్తిగా మునుపటి నవీన్లా మారిపోయాడు. మంచి చెడు వ్యత్యాసాన్ని గుర్తించగలిగాడు. తన ఫ్రెండ్స్కి కూడా స్వయంగా తనే కౌన్సిలింగ్ తీసుకొని ఆ చెడు అలవాట్లని దూరం చేయటానికి తన వంతు కృషి చేస్తున్నాడు.
ఇప్పుడు ఆ కుటుంబాలు ఇప్పుడు ఆ కుటుంబం ఆనందాల హరివిల్లుగా మారింది. అమ్మ ఒడిలో తలపెట్టుకొని కూతుర్ని తన పొట్టపై కూర్చోబెట్టుకొని సంతోషంగా కబుర్లు చెప్తున్న భర్తని, బిడ్డని, అత్తగారిని, వాళ్ళెదురుగా కూర్చొని జోక్స్ వేస్తున్న మామగారిని అపురూపంగా చూసుకుంటూ మురిసిపోయింది శ్రావ్య. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? సోషల్ మీడియా అనేది మన మంచికి, విజ్ఞానానికి ఎంత తోడ్పడుతుందో మన చెడుకు కూడా అంతే దోహదం చేస్తుంది. అందులోంచి మంచేది చెడేది అనేది మనకి మనం నిర్ణయించుకోవాలి. చెడుదారిలో వెళ్తే అది ఇంకా ఇంకా నిన్ను పాతాళానికి తీసుకుని వెళ్తుంది. అదే దాని నుంచి విజ్ఞానాన్ని తీసుకుంటే తరగని గనిలా మీకు జీవితాంతం ఆ జ్ఞానాన్ని అందిస్తూనే ఉంటుంది. అది తెలుసుకొని మనం మసలగలగాలి. మంచి చెడు విచక్షణ తెలిసిన వాళ్ళు కూడా చెడుగా ప్రవర్తించితే ఎవరూ ఏం చెప్పలేరు, ఎవరూ ఏం చెయ్యలేరు కూడా. పిల్లలకి ఫోన్లు, ల్యాప్టాప్లు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా పెద్దల పర్యవేక్షణలోనే జరగాలి. కంటితో చూడలేని సైట్స్ కొన్ని ఉంటాయి. అలాంటి వాటిల్లో అలాంటి వాటిలో చిన్నపిల్లలు పడితే వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనమైపోతుంది. పెద్దలుగా మీరే జాగ్రత్తగా చూసుకోండి. చిన్నప్పటి నుంచి మీ పిల్లలకి యోగా నేర్పండి. ప్రతి విషయంలో మానసిక దౌర్బల్యం లేకుండా మెంటల్గా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేటట్లు వాళ్ళని తీర్చిదిద్దండి. మంచేదో చెడేదో వాళ్ళకి చెప్పి నేర్పించండి. మన పిల్లల్ని చెడుదారిలో వెళ్లకుండా మనమే చూసుకోవాలి. వాళ్ళ బంగారు భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దాలి. ఏమంటారు? ఇదండి కథ. మీకు నచ్చితే ఓ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మాత్రం మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పనిసరిగా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మన మాటే మంత్రం మన స్మితా స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.